నమస్తే ప్రజలారా, జై భీమ్. అధికార కోసమే ఉచిత పథకాలు, ఎన్నికల సమయంలో ఇబ్బడి ముబ్బడి హామీలు, అన్ని రాజకీయ పార్టీలు ఇదే తంతు. రాష్ట్ర భవిష్యత్తు ఆర్థిక పరిస్థితిని పట్టించుకోకుండానే పాత స్కీములు కంటిన్యూ, వాటి స్థానంలో కొత్తవి అదనంగా. ఎన్టీఆర్ హయాం నాటి పథకాలు నేటికి కొనసాగింపు. నాడు రెండు కిలోల బియ్యం నేడు ఫ్రీగా. అప్పులు చేసి మరి పథకాలు అమలు చేసి వాటిని తీర్చేందుకు మళ్ళీ అప్పులు. ఫ్రీ స్కీమ్పై సుప్రీంకోర్టు సైతం ఆగ్రహం. పథకాలపై చర్చకు ఇదే సరైన సమయం. ఎన్నికలు వస్తే చాలు అధికారం కోసం అన్ని రాజకీయ పార్టీలు పోటాపోటీగా ఉచితాలు ప్రకటించడం పరిపాటిగా మారింది. రాష్ట్ర భవిష్యత్తుపై ఆర్థిక పరిస్థితిని పట్టించుకోకుండానే ఇప్పటి ముప్పటిగా హామీలు ఇస్తున్నాయి. తీరా అధికారంలోకి వచ్చాక వాటిని అమలు చేసేందుకు తీవ్ర ఇబ్బందులు పడుతున్నాయి. ఉచిత సంక్షేమ పథకాలు ప్రభుత్వ ఖజానాకు పెనుభారంగా మారుతున్నాయి. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని దిగజారుస్తున్నాయి. రాజకీయ పార్టీలకు అవగాహన లేమి, భవిష్యత్తు గురించి ఎలాంటి విజన్ లేకుండా వల్లే పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి ఉచిత సంక్షేమ పథకాలు అమలయ్యాయని విశ్లేషకులు అంటున్నారు. ప్రజలారా, అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం, అప్పుడున్న ఎన్టీఆర్ ప్రభుత్వం ఇన్ని ఉచిత హామీలు ఇస్తే పెనుభారం తప్పకపోతే ఏమైతే ప్రజలారా? రాష్ట్ర ఖజానా గండికొట్టి, ప్రభుత్వ భూములు కొల్లగొట్టి, ప్రతి స్కీముపై అప్పులు, వడ్డీలు, బ్యాంకుల చుట్టూ అడ్డీలు తెచ్చి కోట్లు కొల్లగొడుతున్నారు. ప్రజలారా గమనించండి. సంక్షేమం ముసుగులో రాజకీయ పార్టీలు అధికార కోసం సంక్షేమాన్ని ఎంచుకున్నాయి. ఆ ముసుగులో విపరీతమైన హామీలు ఇస్తున్నాయి. ఎన్నికల గెలిపే లక్ష్యంగా ఇష్టాని రీతిగా ఉచిత పథకాలు ప్రకటిస్తూ వస్తున్నాయి. కొత్తగా ఉచిత పథకాలు ఇవ్వడమే కాకుండా అప్పటి గత ప్రభుత్వాలు అమలు చేసిన సంక్షేమ పథకాలు కొనసాగిస్తున్నాయి. ఎందుకంటే వాటిని తొలగిస్తే ప్రజా ఆగ్రహానికి గురవ్వాల్సి ఉంటుంది. అందుకే వాటిని కొనసాగిస్తున్నాయి. కొత్తవి పాతవి కలుపుకుంటే రాష్ట్ర ఖజానాపై పెనుభారం పడుతుంది.